భూముల బాగోతం ఒక్కొక్కటి బయటపడుతుంటే వాటి వెనుక పెద్దలే గద్దలన్న నిజం వెలుగు చూస్తోంది. ప్రజాసేవ మరిచి మంత్రివర్యులు స్వయం సేవలో బిజీ బిజీగా మారుతున్నారని తేటతెల్లమవుతోంది. తమ మంత్రాంగంతో ఎక్కడ భూమి కనిపిస్తే అక్కడ మడత పెట్టేస్తున్న వ్యవహారం ఒకదాని వెంట ఒకటి. ఏంటిది?
Vediri Estates పేరు గొప్పగా కనిపిస్తున్న ఈ కంపెనీ ఇతర వివరాల కోసం నెట్లోకి చూస్తే ఏమీ కనిపించదు సరికదా గూగుల్ తల్లి ఎక్కడిది డోల కంపెనీ అంటూ ఎదురు ప్రశ్నిస్తుంది. ఎందుకంటే అసలు ఈ కంపెనీ అంటూ ఉంటేగా ఫలానా అంటూ వివరాలు అందించడానికి. ప్రస్తుతం భూకుంభకోణంలో పీకలోతు మునిగిన ఓ ఏపీ మంత్రి గారి తీగలాగితే ఈ Vediri Estates డొంక మొత్తం బయటపడింది. మియాపూర్ ఈ పేరు చెప్పగానే భూముల గోల్మాల్ గుర్తొస్తుంది. వందల ఎకరాల జాగీర్దారీ భూములను గోల్డ్ స్టోన్ ప్రసాద్ మాయం చేసిన విధానం NTv ప్రతిరోజు కథనాల్ని అందిస్తూ వస్తోంది. ఈ వరుసలో మరో మంత్రిగారి భూభండారం వెలుగు చూసింది. శేర్లింగంపల్లి నియోజకవర్గంలోని హఫీజ్పేటలోని ఈ భూమిని పాయిగా వారసుల నుంచి H A L employees cooperative housing society పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఎనభై రెండు మధ్యకాలంలో ఎనభై ఎకరాల్ని కొనుగోలు చేసింది. ముప్పై రెండు సేల్ డీడ్స్ ద్వారా హెచ్ఏఎల్ సొసైటీ ఈ భూమిని కొనుగోలు చేసింది. తర్వాత ఇది ప్రభుత్వ భూమి అంటూ అధికారులు తేల్చి చెప్పడంతో వివాదం కోర్టుకెక్కింది. Civil court, high court, supreme court దాకా వెళ్లింది. సర్వే నెంబర్ డెబ్బై ఏడు. ఈ వివాదంలో సుప్రీం ఓ తీర్పు కూడా ఇచ్చింది. అయినా ఈ సర్వే నెంబర్లోని భూ వివాదం మాత్రం సద్దుమణగట్లేదు. రిజిస్ట్రేషన్ రికార్డులు, రెవెన్యూ ఆర్ఓఆర్ మ్యూటేషన్ రికార్డులలో పలు మార్పులు చేర్పులు చోటు చేసుకున్నా అధికారులు మాత్రం తమ పని తమదే అంటున్నారు. మంత్రి గారు మాయలో పడి కొట్టుకుపోతున్నారు. ఈ భూమిలో హెచ్ఏఎల్ సొసైటీ పాత్ర ఏంటి? వీళ్ళకి సర్వే నెంబర్లో కొనుగోలు చేసిన భూములపై యాజమాన్యపు హక్కులున్నాయా లేవా అన్న మాట అలా ఉంచితే సందట్లో సడేమియాలా రెండు వేల రెండులో తామే ఈ భూమికి యజమానులమంటూ పాయిగా కుటుంబం నుంచి కొన్నట్లు సదాశివరెడ్డి అనే వ్యక్తి సీన్లోకి ఎంటర్ అయిపోయారు. ఇంకేముంది, ఇందులోని ఇరవై నాలుగు ఎకరాల ముప్పై ఐదు కుంటల భూమి Vediri Estates అనే బడా రియల్ ఎస్టేట్ కంపెనీ వశం చేసుకుంది. మంత్రి గారి చలవతో రెండు వేల ఐదులో రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేసుకుంది.
తెలంగాణ ప్రభుత్వ రెవెన్యూ రికార్డుల ప్రకారం సర్వే నెంబర్ డెబ్బై ఏడులోని నూట ఇరవై ఏడు ఎకరాలు ప్రభుత్వ భూమిగా స్పష్టంగా తెలుస్తోంది. అయినా సరే మంత్రివర్యుల మాటలకు వీటికి కాళ్లొచ్చేశాయి. ఈ భూమిలో కొంత మొత్తం Vediri Estates కొనుగోలు చేసింది అంటూ అధికారులు దగ్గరుండి మరీ ఆర్ఓఆర్ రికార్డులలో మార్చేశారు. మొత్తం మీద శేర్లింగంపల్లి మండల రెవెన్యూ కార్యాలయంలోని హఫీజ్పేట గ్రామ పహానీలోకి కొనుగోలుదారులుగా Vediri Estates అధికార హోదా సొంతం చేసుకుంది. అప్పటిదాకా సర్వే నెంబర్ డెబ్బై ఏడు ప్రభుత్వ భూమిగా రికార్డులు చెప్తున్నా మంత్రి మాయలో పడి వాటి అడ్రస్ మార్చేశారు అధికారులు. డెబ్బై ఏడు బై పి ఖాతా నెంబర్ ఐదు వందల పద్నాలుగుగా ఉన్న ఈ ఇరవై నాలుగు ఎకరాల ముప్పై ఐదు గుంటల భూమిని సబ్ డివిజన్ చేశారు. మిగిలిన నూట రెండు ఎకరాల ముప్పై ఆరు గుంటల భూమిని సర్వే నెంబర్ డెబ్బై ఏడు బై పి వన్ ఖాతా నెంబర్ ఒకటి సున్నా సున్నా మూడును మాత్రం ప్రభుత్వ భూమిగానే రికార్డులలో ఉంచారు. Vediri Estates ప్రైవేట్ లిమిటెడ్ ఈ భూమిని ఎవరి నుంచి కొన్నారు, ఎలా కొన్నారు, రిజిస్టర్డ్ డాక్యుమెంట్లకు వ్యాలిడిటీ ఉందా లేదా అనేది అంతు చిక్కటం లేదు. ప్రభుత్వ భూమిగా రికార్డులు చూపుతుంటే రెవెన్యూ అధికారులు మ్యూటేషన్ ఎలా చేశారనేది ప్రశ్న. మంత్రి గారి మొహమాటానికి లోబడి ఇంతగా ప్రభుత్వ భూములను ప్రైవేట్ వ్యక్తుల పరం చేస్తారా అనేది చర్చనీయాంశమైంది. Vediri Estates ప్రైవేట్ లిమిటెడ్ ఈ భూమిని చేజిక్కించుకోవటం వెనక రాజకీయ పెద్దలున్నారనేది బహిరంగ రహస్యం. ఏపీ గవర్నమెంట్ లో అత్యంత కీలక స్థానంలో ఉన్న ఒక నేత Vediri Estates డైరెక్టర్ గా కొనసాగుతున్నట్లు తెలుస్తోంది. ఈ భూముల రిజిస్ట్రేషన్ వెనక చక్రం తిప్పిన ఈ లీడర్ ఏపీ గవర్నమెంట్ లో కీలక శాఖకు మంత్రి. ఇదే సర్వే నెంబర్లో నూట రెండు ఎకరాలు ప్రభుత్వ భూమిగా రికార్డులలో ఉంటే ఇరవై నాలుగు ఎకరాలను మాత్రం ప్రైవేట్ వ్యక్తులు ఎలా అమ్మగలిగారు? ఒకవేళ కోర్టు తీర్పులు వీళ్లకు అనుకూలమైతే రికార్డులు ఎందుకిలా ఉన్నాయి? రిజిస్ట్రేషన్ తర్వాత మ్యూటేషన్ ప్రక్రియ పూర్తి చేసి పాస్ పుస్తకం, టైటిల్ డీడ్ మంజూరు చేయడం ఎలా సాధ్యమైంది? దీనంతటికీ మంత్రి గారి భూమాయలే అసలు కారణమని తెలుస్తోంది.
కోట్ల రూపాయల భూమిని Vediri Estates కు ఎవరమ్మారు? అమ్మిన వ్యక్తులకు ఆ భూమి ఎలా వచ్చింది? రెవెన్యూ అధికారులు ఏ రికార్డులు చూసి ఆర్ఓఆర్ రికార్డులో మార్పులు చేశారు? ఇంతకీ Vediri Estates కు భూమి అమ్మిన వ్యక్తి రిజిస్ట్రేషన్ చేసే నాటికి బతికే ఉన్నాడా? ఈ భూముల రిజిస్ట్రేషన్ పై ఆరా తీసిన NTV కి ఆసక్తికర విషయాలు తెలిసాయి.
రెండు వేల నాలుగు ఏప్రిల్ నాలుగున Vediri Estates ప్రైవేట్ లిమిటెడ్ కు సర్వే నెంబర్ డెబ్బై ఏడులోని ఇరవై నాలుగు ఎకరాల ముప్పై ఐదు గుంటల భూమి రిజిస్టర్ అయింది. రెండు వేల ఐదు జూన్ పదిన Vediri Estates పేరుపై టైటిల్ డీడ్ మంజూరైంది.
ఈ భూమిని Vediri Estates కు రిజిస్ట్రేషన్ చేసిన వ్యక్తి పుత్తి సదాశివరెడ్డి. ఇతని నుంచే తాము భూమి కొన్నట్లుగా రెవెన్యూ రికార్డుల మార్పుకు Vediri Estates దరఖాస్తు చేసుకుంది. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ కు చెందిన కాచిగూడ హిందూ శ్మశాన వాటికలో పుత్తి సదాశివరెడ్డి రెండు వేల నాలుగు ఆగస్టు పదహారున చనిపోయినట్లు రికార్డులు స్పష్టంగా చెప్తున్నాయి. యశోదా హాస్పిటల్లో పుత్తి సదాశివరెడ్డి చనిపోయాడని శ్మశాన వాటికలోని బుక్ నెంబర్ రెండు వేల ఐదు వందల ఇరవై తొమ్మిది, సీరియల్ నెంబర్ సున్నా మూడు రెండు, శ్మశాన వాటిక రిజిస్ట్రేషన్ నెంబర్ ఆరు రెండు మూడు నాలుగుగా కాచిగూడ హిందూ శ్మశాన వాటికలో నమోదైంది. దీన్ని చనిపోయిన వ్యక్తి ఈ భూమిని రిజిస్టర్ చేశాడన్నది ఇట్టే తెలిసిపోతుంది. ఇందుకు రిజిస్టర్ తేదీ, పిఎస్ రెడ్డి చనిపోయిన తేదీల్ని చూస్తే స్పష్టమవుతుంది. పిఎస్ రెడ్డి డెత్ సర్టిఫికెట్ ను కూడా NTv సంపాదించింది. వాస్తవానికి రిజిస్ట్రేషన్ సమయంలో ఆర్ఓఆర్ రికార్డుల మార్పు చేర్పుల సమయంలో అమ్మిన వ్యక్తి, కొన్న వ్యక్తి ఇద్దరు ఉంటేనే చేస్తారు. అలాంటిది పిఎస్ రెడ్డి స్థానంలో ఎవరొచ్చి రిజిస్టర్ చేశారు? మారు మనిషి వచ్చి రిజిస్ట్రేషన్ చేసినా అధికారులు చూసి చూడనట్లు ఎలా వదిలేశారు అన్నది అనుమానాస్పదంగా మారింది. ఇలా ఏడాపెడా రిజిస్ట్రేషన్లు జరగటం వల్లే ప్రభుత్వ భూములు ప్రైవేట్ పరమైపోతున్నాయి. ఇకనైనా హైదరాబాద్ చుట్టుపక్కల ప్రభుత్వ భూములపై సమగ్ర నివేదిక ఎంతైనా అవసరం. కోట్ల విలువ చేసే భూముల్ని అప్పరంగా కొట్టేసిన కబ్జారాయిళ్లపై కఠినంగా వ్యవహరించినప్పుడే ప్రభుత్వ స్థలాలు అన్యక్రాంతం కాకుండా ఉంటాయనేది స్పష్టం.